దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో ఉన్న మనుషులు రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు, రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది తెలియక తప్పు చేస్తే, కొంతమంది తెలిసి తప్పు చేస్తూ ఉంటారు. కొంతమంది దుర్మార్గంగా నడుచుకుంటే, కొంతమంది మంచిగా నడుచుకుంటూ ఉంటారు. కొంతమంది మేలుకరంగా నడుచుకుంటుంటే, కొంతమంది కీడు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ లోకంలో కొంతమంది మనుషులు ఏమనుకుంటారంటే, బలవంతుడిదే రాజ్యం, అధికారము బలము డబ్బున్నవాడిదే మాటే చెల్లుబాటు అయింది, మనకు అవకాశం ఉన్నప్పుడు ఏదైనా చేసుకోవాలి అని అనుకొని ఆలోచిస్తూ ఉంటారు. రకరకాల దురాలోచనలు చేస్తారు. రకరకాల చెడ్డ వాటిని కల్పించి ఇతరులను పతనం చేసి వారిని తొక్కి పైకి వెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మేలు చేయాలి, కీడు చేయకూడదు, జాగ్రత్తగా బ్రతకాలని కొంతమంది ఆలోచించుకుంటారు. రకరకాల ప్రజలు రకరకాలుగా ఆలోచిస్తారు. ప్రియమైన సహోదరులరా, మనం ఏ పని చేసినను ప్రతి పనికి ఫలితం ఒకటి ఉంటుంది. ప్రతి పనికి మనకు ఫలితాన్ని దేవుడిస్తాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము అరవై రెండవ కీర్తన పన్నెండవ చరణం మనం చూసినట్లయితే అక్కడ భక్తుడు ఆత్మపూర్ణుడై ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనుష్యులందరికీ వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తున్నానండి. భారతదేశంలో ఉన్న వారికే కాదు, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళకే కాదు, అమెరికాలో ఉన్న వాళ్ళకే కాదు, ఫలానా వర్గం వారికి, మతలో మతానికి సంబంధించిన, భాషలకు సంబంధించిన వాళ్ళకే కాదండి, ఈ భూమి మీద నివసిస్తున్న మనుష్యులందరికీ, మనుష్యుడు అనబడే ప్రతి ఒక్కరికి వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుచున్నావయ్యా అని భక్తుడు ఆత్మపూర్ణుడై చెప్తున్నాడు. అవునండి, మనము చేసే ప్రతి పనికి మనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు మంచి పని చేస్తే మంచి ఫలితం పొందుకుంటావు, చెడ్డ పని చేస్తే చెడ్డ ఫలితం పొందుకుంటావు. సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు అన్నీ జరుగుతున్నాయిలే, నా మాట చెల్లుబాటు అవుతుంది, నేను ఏదైనా చేయొచ్చని నువ్వు అనుకుంటున్నావేమో. అలా ఆలోచించుకొని నీ దగ్గర పవర్ ఉందని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ప్రజలను ఇబ్బంది ఇబ్బంది పెడుతూ కీడు చేస్తున్నావేమో, నష్టపరుస్తున్నావేమో, నీ స్వలాభాపేక్ష కోసం ఇతరులను బలి చేస్తున్నావేమో. ఓ సహోదరుడా, సహోదరి, ఓ మనుషుడా, ఖచ్చితంగా నువ్వు లెక్క చెప్పాలి. నీవు చేసినటువంటి క్రియ నీ నెత్తి మీదకే వస్తుంది. ఎందుకంటే మనుష్యులందరూ చేసిన వారి వారి క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇస్తాం. మనము అన్యాయము చేస్తే అన్యాయం అనుభవిస్తాం. దుర్మార్గంగా ప్రవర్తిస్తే ఆ దుర్మార్గమే మనకు చేయబడింది. కీడు చేస్తే ఆ కీడే మన నెత్తి మీదకు వస్తుంది. అదే మేలు చేస్తే మనకు మేలు జరుగుతుంది. ఇతరులకు సహాయం చేస్తే మనకు సహాయం కలుగుతుంది. ఇతరులను ప్రేమిస్తే మనము ప్రేమించబడతాం. ఏ క్రియ చేసినా ఆ క్రియ ప్రతిఫలాన్ని మనము ఖచ్చితంగా పొందుకుంటాము. ఆ క్రియల ప్రతిఫలాన్ని దేవుడు మనకి అనుభవింప చేస్తాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నేను మనమందరము మేలు చేద్దాం, ఇతరులకు సహాయపడదాం, ఉపయోగపడదాం, క్షేమాన్ని చూద్దాం. అంతేకాని కీడు చేయటము, పతనం చేయటము, నాశనం చేయటము, ఇబ్బంది పెట్టటము, దుర్మార్గంగా ప్రవర్తించటం మనం చేస్తే అది మన నెత్తి మీదకి వస్తుంది. ఆ యొక్క బాధను, ఆ శిక్షను మనము భరించాల్సి వస్తుంది. కాబట్టి మేలు చేద్దాము, సహాయపడదాము, ప్రేమిద్దాము. అవి మనకి కలిగి క్షేమకరంగా ఉంటాము. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.